అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మమ్మల్ని.
గురుగారు, ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
మిథున రాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, మీనరాశిలో రాహువు, శనేమో చక్కగా కుంభరాశిలో, కన్యలో శుక్రకేతువులు. ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుంచి శుక్రుడు మన కన్యరాశిలో ఉండడము, రవి కర్కాటక రాశిలో ఉండడము. ఆ తర్వాత ఉన్నటువంటి వాడు ఏం చేస్తాడంటే ఆగస్టు పదహారు తర్వాత సింహరాశిలోకి వచ్చేస్తాడు పదహారు నుంచి రవి. బుధుడేమో మనకి ఆగస్టు ఇరవై రెండు నుంచి కర్కాటక రాశిలో ఉంటాడు. ఇక కుజుడు మిథున రాశిలో ఉంటాడు. ఈ యొక్క గ్ర కుజగురులేమో గురుడు ఒక్కడేనేమో మే ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశిలో ఉంటాడు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మిథున రాశి వాళ్ళకి ఎంతకాలం పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా పూర్తయిపోతాయి. ఏ పనులు కూడా ఆగవన్నమాట. గురుబలం తగ్గింది కాబట్టి కొంచెం ఆకర్షణ శక్తి తగ్గుతుంది. ఎంతవరకు వీళ్ళకి ఆడింది ఆటగా పాడింది పాటగా జరి జరిగింది. గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మిథున రాశి, ఆయనకు అడ్డులేదు. మరి తర్వాత ఇక మిథున రాశి డౌన్ అయిపోయింది కాబట్టి ఓడిపోయారు ఆయన. ఆయన్నే ఉదాహరణగా తీసుకుని ముందుకు వెళ్ళిపోతుంటే చాలు. ఆ తర్వాత ఈ యొక్క విద్యార్థులు కూడా మిథున రాశి వాళ్ళకి చాలా ఎక్కువ కష్టపడాలి. అండ్ మిథున రాశి వాళ్ళకి ఒకటి ఒకటి ఉందన్నమాట, వీళ్ళు కంపల్సరీ కోర్టు కేసుల్లోకి ఇరుక్కుపోతారు. అంటే ఇంకా డీప్గా చెప్పాలి, కరెక్ట్గా జైలుకి వెళ్ళిపోతారు వీళ్ళు. ఇంచుమించు వ్యక్తిగత జాతకాలను బట్టి మనం చెప్పాలి, అందరూ వెళ్ళరు. కామన్ ప్లాట్ఫామ్ మీద మనం చెప్తున్నాం, వాళ్ళు ప్రబలంగా ఉన్నట్టు. అంటే దానికి ఒక లా ఉంది, అది చెప్తున్నాను నీకు. గురుడు వ్యయంలో కనుక పడితే జైలుకి వెళ్ళిపోతారని ఉంది శాస్త్రం. అందువల్ల ధర్మ దేవాలయాలు ఇవన్నీ కూడా తిరుగుతారు. అంటే శాస్త్రం తెలిసినట్టు కరెక్ట్గా చెప్పాలి కదా. మామూలుగా ఏదో వ్యూవర్షిప్ కోసం అని చెప్పేసి మామూలుగా కోయోళ్ళు చెప్తున్నారు, గవలోళ్ళు చెప్తున్నారు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. డెప్త్ ఆఫ్ the subject అని మనం టచ్ చేసి చెప్పినప్పుడు what the customer feels అన్నది మనకు అనవసరం, మనం చెప్పాలి ఉన్నదన్నట్టు. మిథున రాశి వాళ్ళకి లవ్ మ్యాటర్స్, లవ్ మ్యాటర్స్లో వీళ్ళు ఫాస్ట్ అనమాట. మిథున రాశి వాళ్ళు చేంజ్, ఎంతసేపు చేంజ్ కావాలి వీళ్ళకి, మార్చేస్తుంది.
మార్చేస్తూ ఉంటారు.
బటర్ఫ్లైస్ అంటారు వాళ్ళని. సో అంటే పది పది రోజులు ఎవరితోన్నా మాట్లాడితే బోర్ కొడుతుంది, మళ్ళీ కొత్త ఫ్రెండ్స్. ఇది మిథున రాశికి శాస్త్రం అనమాట. ఇది అందులో డౌటే లేదు, ఎవరు కూడా ఆక్షేపణ చేయడానికి లేదు. అంటే బోర్ కొట్టేస్తుంది, బోర్ కొట్టేసి వీళ్ళు కొత్త ఫ్రెండ్స్ని ఎత్తుక్కోవడము, గంటలు గంటలు ఫోనుల్లో సోదులేయడము, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి శుక్రుడు కేతుతో కలిసిపోయాడు కాబట్టి ఇంకా ఫుల్ ఎక్కువ ఉంటుందన్నమాట ఈ నెలంతా కూడా. అంటే ఇప్పుడు కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్తున్నాం కదా, దానివల్ల మిథున రాశి అని ఇన్ జనరల్ ఈ క్వాలిటీస్ చెప్తారు. ఇప్పుడు సమ్మర్ ఉంది, సమ్మర్లో ఎక్కువ ఎండలు వస్తాయని అంటాం. అంటే వర్షాలు రావని కాదు కదా, అప్పుడప్పుడు వర్షాలు వస్తాయి. ఆ విధంగా ఎక్కువ మిథున రాశి వాళ్ళకి ఈ లక్షణాలు ఉంటాయి అని అంటారు. అంటే అందులో నైంటీ ఫైవ్ పర్సెంట్ అలా ఉంటే ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్సెప్షనల్ మంచి వాళ్ళు ఉంటారు, అది వేరే విషయం.
కాకపోతే ఏంటంటే అంటే మిథున రాశి వాళ్ళు అందరూ ఈ లవ్ మ్యాటర్స్లో ఉంటారని అంటే లవ్ మ్యాటర్స్ అన్ని రాశి వాళ్ళు ఉంటారు. స్టూడెంట్స్గా ఉన్నప్పుడు వీళ్ళు లవ్వులు చేయరా, తర్వాత మామూలుగా వీళ్ళు కలిసి మాట్లాడుకోరా? కానీ పెద్ద అయ్యేసరికి మాత్రం వృద్ధనారి పతివ్రత అని ఒక సూక్తి ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే అందరూ నీతి కబుర్లు చెప్తారు, కానీ ముసలోళ్ళు అయిపోయిన తర్వాత పతివ్రత కబుర్లు చెప్తారనమాట. వయసులో ఉన్నప్పుడు అందరూ లంచాలు తీసుకునే వాళ్ళు లంచాలు తీసుకుంటాడు, అవినీతి తీసుకునేవాడు అవినీతి చూసుకుంటాడు, ఎవడు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. కేవలం లవ్ అంటే ఈ యొక్క ప్రేమ వ్యవహారాలని కాదు, క్యారెక్టర్. సో ఈ మిథున రాశి వాళ్ళకి విద్యార్థులు చాలా ఎక్కువగా కష్టపడి చదవాలా. ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో వీళ్ళకి అడ్డంకులు వస్తాయి. వీళ్ళకి అర్ధాష్టమ కేతువు, అర్ధాష్టమ శుక్రుడు ఉన్నాడు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ముఖ్యంగా ఈ యొక్క వృత్తిలో మగాళ్ళు ఉంటారు, కెమెరామెన్లు, టెక్నీషియన్ ఫీల్డ్ వాళ్ళు మాత్రం ప్రేమ వ్యవహారాల్లో ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారనమాట. కెమెరామ్యాన్లు, టెక్నీషియన్లు, ఎందుకంటే శుక్రుడు, కెమెరాలు ఇవన్నీ శుక్రుడు. సినిమా యాక్టర్లు ఉంటారు, వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అవుతారు ఆ విధంగా. అలాగే సినిమాలు మంచి ఛాన్సెస్ అనేటటువంటి వీళ్ళకి వస్తాయి. అండ్ గాయకులకి, కళాకారులకి, కూచిపూడి నాట్యం వీళ్ళందరికీ కూడా బాగుంటాయి. జిమ్ములకు బాగా వెళ్తారు వీళ్ళంతా. జిమ్ముల్లో అసలు జిమ్ముల్ని అవాయిడ్ చేసి పడేస్తే అసలు ఈ యొక్క మిథున రాశి వారి నెలంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారనమాట. బట్ they can't, జిమ్ములకు వెళ్ళ ఖచ్చితంగా వెళ్తారు. కొత్త కొత్త ఫ్రెండ్షిప్స్ కోసమే జిమ్ములకు వెళ్తున్నారు అనమాట.
అలాగే గురుగారు, ఈ మిథున రాశి వారు అక్రమ సంబంధాలు పెట్టుకునే అవకాశం ఏమైనా ఉందంటారా?
అక్రమ సంబంధాలు అంటే వీళ్ళకి ఎలాగైపోయింది, ఇప్పుడు కాలం మారిపోయింది. మనం సుప్రీంకోర్టు జడ్జి గారే, ఆనరబుల్ జడ్జి గారే లివింగ్ రిలేషన్ గురించి ఇచ్చేసారు. ఇచ్చి పెట్టుకోవచ్చు, లీగల్గా చేసుకోవచ్చు, అది ఇది అన్నారు.
లీగల్ అంటున్నారు.
ఇందులో మొహమాటం ఏం లేదు, అది అందరికీ తెలుసు చదువుకున్నటువంటి వాళ్ళు. మనకు ఒక రూల్ ఉందన్నమాట. మనకి ఇప్పుడు కుజుడు మిథున రాశిలోకి వచ్చేసాడు, శుక్రకేతువులు ఈ యొక్క కన్యారాశిలోకి వచ్చారు. సో ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కుజ శుక్రులు ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి అంటే స్పీడ్గా ఉంటారన్నమాట వ్యవహారాలు. ఏముంది అక్రమ సంబంధాలు అంటే ఇప్పుడు ఏమీ అది పెద్ద మ్యాటర్ కాదనమాట. ఈ కాంబినేషన్లో వీళ్ళు మేము ఎంతోమందిని స్టూడెంట్స్ని చూస్తుంటాం. స్టూడెంట్స్ అంటే వాళ్ళు వాళ్ళు తెలిసి తెలియని మెచ్యూరిటీతో ఉన్నారు. నలభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అమ్మాయిలు. వాళ్ళకి హస్బెండ్లు అంతా వెల్ టు డూగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళకి మా నువ్వు మంచి చెప్తే వినరు వీళ్ళు. నా స్టూడెంటే ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి వాళ్ళ యుఎస్లో ఉంటారు వాళ్ళు. వద్దు అని అంటే మా వ్యాపారం పెట్టింది, అందులో కెరీర్లో ఫెయిల్ అయింది. కెరీర్లో ఫెయిల్ అయిందని ముందు మనం డైవర్స్ తీసుకుందామని భర్తకు ప్రపోజల్ పెట్టింది ఆమె. వీడియో కోర్టు నోటీసులు పంపించేసింది, సైన్లు చేయించేసింది. ఆ తర్వాత మళ్ళీ నేను విడాకులు నేను ఇవ్వనంది. ఇలా అన్ని మెంటల్ మెంటల్ పనులన్నీ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఛాన్సెస్ అనేటటువంటి ఎప్పుడూ ఉంటాయి. వాళ్ళు దానివల్ల వాళ్ళు మనం నీతులు చెప్పినా వినరు అనమాట. అండ్ దానికోసం పెద్ద వర్రీ అవ్వాల్సినటువంటి పని లేదు. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళదంటారు వాళ్ళు, మా లైఫ్ స్టైల్ మాదంటారు అనమాట. సో అలాగే ఈ రోగాలు, బాగా రోగాలు వస్తాయి వీళ్ళకి, ఈ మిథున రాశి వాళ్ళకి. ఇప్పటికే మైగ్రేన్ ఉంది, ఆ తర్వాత కొంచెం వీళ్ళకి స్ట్రెస్ వల్ల, అంటే హార్డ్ వర్కింగ్ హార్డ్ వర్కింగ్ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు వాళ్ళు ఆ పనిలో బిజీగా ఉంటారు.
కొత్త రోగాలు కొత్త రోగాలు కూడా వచ్చే అవకాశం ఉందంటారా?
ఎవరైతే ఉద్యోగం లేకుండా idle man's mind is devil's workshop అంటారు చూడు, ఖాళీగా కూర్చొని వీళ్ళు పని పాట లేకుండా అవతల వాళ్ళని చాలా, అంటే వీళ్ళ యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే కొంతమందిది ఇందులో నీతో స్నేహం చేస్తూ వేరే వాళ్ళని పొగుడుతూ ఉంటారు, నీ తిండి తింటూ వేరే వాళ్ళని తో స్నేహాలు చేస్తుంటారు.
ఓకే.
ఆ విధంగా ఈ నెలలో ఆగస్టు నెలలో ఉంటుంది. రైతులు కూడా మంచి పంటలను పండిస్తారు, మంచి లాభాలు చేస్తారు, అప్పులన్నీ కూడా తీర్చేస్తారు.
మిథున రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
ముందుగా ఈ అక్రమ సంబంధాలను అడిగోవడం ముందు అవి ఆగిపోవడానికి శుక్ర జపం చేసుకోవాలా, శుక్ర స్తోత్రాలు చదువుకోవాలా, శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని, ఆ తర్వాత ఈ యొక్క తెలుపు వస్త్రాలని ఈ పేద పేద బ్రాహ్మణులకి దానం చేయాలా. ఆ తర్వాత చక్కగా వీళ్ళు కమలాత్మిక దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇంట్లో జపించుకోవాలా. ఓ మహాలక్ష్మి నమః అని మంత్రంతో మీరు మహాలక్ష్మీదేవి కనుక చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటే తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.